హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి కాకరకాయ వెల్లుల్లి కారం ముద్దండి. చాలామంది కాకరకాయలు చేదుగా ఉంటాయని అసలు తినరు కదండి. నేను చెప్పిన విధంగా మీరు చేసుకుంటే చేదు అనేదే ఉండదండి. నేను ఎలా తయారు చేశాను ఇప్పుడు చేసి చూపిస్తానండి. చాలా ఇష్టంగా తింటారు. మనమైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక అర కేజీ కాకరకాయలని తీసుకున్నానండి. సన్నగా కట్ చేసేసుకొని కొద్దిగా చింతపండు, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టుకున్నానండి. చూడండి, తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసి ఫ్రై చేసుకుందామండి. నేను చెప్పిన విధంగా చేసుకుంటే చేదు అస్సలు ఉండదండి. ఉడకపెట్టేటప్పుడే కొద్దిగా చింతపండు వేసుకుంటే అస్సలు చేదు ఉండదు. తర్వాత మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. వెల్లుల్లి కారం, లవంగాలు, కొద్దిగా చెక్క వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక పది పదిహేను తీసుకొని వేసుకుందాము. కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందామండి. తర్వాత పసుపండి. తర్వాత మనము కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల వరకు వేసానండి. వేసి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి వెల్లుల్లి కారం ముద్ద. తర్వాత మనము కాకరకాయలను అయితే ఇలా ఫ్రై చేసుకుందామండి. మరి గట్టిగా ఫ్రై చేసుకోబాకండి, కరకరలాడుతూ చేసుకోవద్దండి. మెత్తగా ఉంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా సరే చక్కగా తినేస్తారండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని రెండు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరుక్కొని వేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసుకుందాము. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాము. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము కారం ప్రిపేర్ చేసుకుందాం కదండి. వెల్లుల్లి కారం ముద్ద అయితే వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. మెత్తగా ఉంటేనే చాలా బాగుంటుందండి. చూడండి, మన కాకరకాయ వెల్లుల్లి ముద్ద అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా మీరు కూడా రెడీ చేసుకోండి. చేదు అస్సలు ఉండదండి కాకరకాయ. కొద్ది కొత్తిమీరని అయితే చల్లేసుకుందాము. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తింటే అస్సలు వదిలిపెట్టరండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలాగే కలుపుకొని చక్కగా తినేసేయచ్చండి. పప్పులోకి చాలా బాగుంటుందండి కాకరకాయ ఫ్రై అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.